హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి క్యాబేజీ ఆనియన్ పకోడీ అనమాట. ఒక హాఫ్ కేజీ క్యాబేజీ తీసుకున్నా, ఒక హాఫ్ కేజీ ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకోవాలి పొడుగు, ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి, ఒక పిడికడి కరివేపాకు, ఒక చిన్న కప్పు బియ్యం పిండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూను పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు వేసుకొని ఒక మూడు వందల గ్రాములు అట్లా శనగపిండి పోసుకోవాలి. అర్ధ కిలో క్యాబేజీ, అర్ధ కిలో ఉల్లిగడ్డకి ఒక కప్పు బియ్యం పిండి, ఒక మూడు వందల గ్రాములు శనగపిండి పోసి తగినంత ఉప్పు వేసుకోవాలి మనం తినేదాన్ని బట్టి. నేనైతే మూడు స్పూన్లు వేసిన. వేసి వాటర్ వేయకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒక పిడికెడు కరివేపాకు కూడా వేయాలి. మంచిగా కొంచెం కలుపుకున్న తర్వాత నేను కారం పొడి మర్చిపోయాను అనమాట. మళ్ళీ ఒక స్పూన్ కారం పొడి వేసిన. కారం పొడి కూడా వేసి బాగా కలపాలన్నమాట. వాటర్ వేయకుండా మంచిగా ఉల్లిగడ్డ క్యాబేజీకి పిండి పట్టేటట్టు కిందికి మీదికి మంచిగా కలుపుకోవాలి. బాగా బాగా కలిపిన తర్వాత కొంచెం ఏమన్నా వాటర్ పడితే లైట్గా ఒక్క స్పూను, చిన్న స్పూన్ అని వాటర్ చల్లుకోవాలి. ఎందుకంటే క్యాబేజీలో వాటర్ ఉంటుంది, ఉల్లిగడ్డలో కూడా వాటర్ ఉంటుంది కదా, వాటర్ ఎక్కువ పట్టాయి అనమాట. లైట్ ఒక్క స్పూన్ వాటర్ చల్లుకుంటే అవి అంత మంచిగా ఇట్లా అయిందనమాట. పిండి బాగా కలుపుకోవాలి. పిండి కలపడం కొంచెం టైం పడుతుంది. ఇట్లా కలుపుకోవాలన్నమాట. మరీ లూజుగా కాకుండా ఇట్లా గట్టి కలిపితే క్రిస్పీగా ఉంటుంది. మూడు రోజులైనా ఖరాబ్ కాదనమాట పకోడీ. బాగుంటుంది టేస్ట్ కూడా, అసలు కరకరలాడుతూ టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆనియన్ పకోడీ కంటే చాలా బాగుంటుంది టేస్ట్. క్యాబేజీ కూడా వేస్తాం కాబట్టి. తర్వాత పక్కకు పెట్టుకొని కడాయి పెట్టి బాగా వేడైన తర్వాత ఇక డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. అది వేడైందో లేదో కొంచెం ఒకసారి ఒక ఉల్లిగడ్డ వేసి చూసిన అనమాట, వేడయ్యింది. ఇంకా తర్వాత ఇక కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. కొంచెం పైకి పెట్టాలి చెయ్యి, లేకపోతే నూనె చిల్లింది అనుకో చెయ్యి కాలుతుంది. కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసినాం అనుకో లోపల పచ్చిగుండి తొందరగా ఖరాబ్ అవుతుంది పకోడీ. కొంచెం కొంచెం వేసుకుంటే తొందరగా కాలుతుంది, క్రిస్పీగా కాలుతుంది, మూడు రోజులు ఉన్నా ఖరాబ్ కాదనమాట. లైట్గా కొంచెం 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 వేసుకుంటే ఇట్లా బుడగలు బుడగలు వస్తుంది కదా, ఇట్లా నురుగంతా తగ్గిపోయిన తర్వాత తగ్గితే కాలినట్టు అనమాట, మంచిగా ఫ్రై అయినట్టు. మళ్ళీ ఒకసారి మరలేసుకోవాలి. ఇంకా మరలేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి, క్రిస్పీగా అయ్యే వరకు. అట్లయితే మంచిగా క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఖరాబ్ కాదన్నట్టు. ఒకసారి మరలేసుకొని ఇంకా రెడ్ కలర్ వచ్చింది చూడండి, ఇట్లా కాలాలి పకోడీ. ఇట్లయితే మంచిగా పర్ఫెక్ట్గా కాలినట్టు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం బియ్యం పిండి వేసినాం కదా, క్రిస్పీగా కూడా ఉంటుంది అనమాట. తీసేసుకోవాలన్నమాట ఒక గిన్నెలో. మేము చాలామంది ఉంటాం అనమాట, అందుకే కేజీ వేసిన. నాకు ఏదన్నా వేసినా కానీ ఒక one hour one and half hour అట్లా పడుతుంది పొయ్యి దగ్గర కంపల్సరీ. పది మంది ఉంటాం కదా మేము, ఇక అందరికి కావాలి కదా ఏదైనా చేసినా కానీ. ఇక పకోడీ అది కాలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా సేమ్ అట్లనే వేసుకోవాలన్నట్టు. వేసుకొని మంచిగా కాలిన తర్వాత తిప్పేసుకొని మళ్ళీ తీసేసుకోవాలంట. తిప్పేయడం అంటే మరల వేసుకోవడం.
మంచిగా కాలింది కదా, బుడగలు పోతే కాలినట్టు. మళ్ళీ మరలేసుకొని మళ్ళీ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పిల్లలు మాకు ఏదో ఒకటి ఉండాలి కదా, ఎవరికైనా సరే, మాకనే కాదు ఎవరైనా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఏమన్నా తినాలని ఉంటుంది కదా పిల్లలకైనా ఎవరికైనా. ఇక రోజు ఒకటి ఏదో ఒకటి చేసి పెడితే మంచిగా తింటారు అన్నట్టు. ఇంటికాడ ఉన్నా సరే స్కూల్కి పోయినా సరే అట్లే. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి మంచిగా కడిగి ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఘాట్లు పెట్టలేదనుకో చిల్లుతుంది, పలిగిపోయి పైన చిల్లుతాయి అనమాట. ఘాట్లు పెట్టి ఇట్లా తెల్లగా అయ్యే వరకు కాల్చుకొని ఒక గిన్నెలకి వేసుకోవాలి. ఉప్పులు వేయాలి, ఉప్పులు వేస్తే కారం ఉండదు. తర్వాత ఒక పిడికడంతా కరివేపాకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా అయ్యే వరకు. క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఆ గిన్నెలకి తీసుకోవాలి. చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి కేజీ అనమాట, గిన్నె నిండా అయింది. వన్ అండ్ హాఫ్ కేజీ బియ్యం ఉడికే గిన్నె అనమాట అది, దాని నిండా అయింది. కేజీ అర్ధ కిలో క్యాబేజీ, అర్ధ కిలో ఉల్లిగడ్డ. చూడండి మిర్చి కరివేపాకు వేస్తే ఎంత బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. ఉప్పులు వేసినామనుకో కారం ఉండదు. పచ్చిమిర్చి కాల్చిన తర్వాత ఫ్రై చేసినాక క్రిస్పీ కూడా చాలా బాగా వచ్చింది. చూపిస్తా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగో ఇట్లా అంటే క్రిస్పీగా అయిపోతుంది అనమాట. చాలా బాగా టేస్ట్ అయితే మస్తు టేస్ట్ ఉంది, మంచిగా ఉంది. మా పిల్లలు మంచిగా ఉందన్నారు. ఇక తర్వాత వచ్చేసి పెళ్ళికి పోతున్నాం అనమాట. మాకు దగ్గర చుట్టాలు. అగో ఎల్లో కలర్ చీర ఆమె మా చిన్న మరదలు, అట్లా లాస్ట్ కూర్చున్నా మా చెల్లె, ఈ టైం నేను, మా చిన్న తల్లి చూడుర్రి. ఇంతకుముందు వీడియోలలో కూడా పెట్టినా హాయ్ చెప్తుంది చూడండి. హాయ్ చెప్పు నాన్న అనగానే హాయ్ చెప్తుంది అనమాట. ఇడేమో మా అల్లుడు. పోతున్నాం అనమాట. ఇది నిన్న సెవెంటీన్త్ సండే రోజు అనమాట ఈ వీడియో. మా అల్లుడు కూడా హాయ్ చెప్తుండు. నవ్వరాదు నాన్న అంటే నవ్వుకుంటే చెప్తుండు అనమాట వాడు. మస్తు ట్రాఫిక్ ఫుల్, పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా నిన్న, ట్రాఫిక్ ఫుల్ ఉందనమాట. అగో ఎట్లా చూస్తుంది చూడు మా బంగారు తల్లి, బంగారం ఆ చిన్న తల్లి. అరే నవ్వుతుంది చూడండి ఎట్లా నవ్వుతుందా. ఇక వచ్చేసినాం అనమాట నిజాంపేటలో అనమాట. కొలన్ రాఘవరెడ్డి గార్డెన్లో పెళ్ళి అనమాట. అంటే ఎవరంటే వీళ్ళు పెళ్ళి చేసేటోళ్ళు మా తాత వాళ్ళ మేనబామ్మది కొడుకు పెళ్ళి అనమాట. దగ్గర చుట్టాలు. పోయినాం అనమాట పెళ్ళికి. మేము పోయేటప్పటికి పెళ్ళి అయిపోయింది. మాకు ట్రాఫిక్లోనే ఒక ఇరవై నిమిషాలు పట్టే తోవ వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అనమాట. Full traffic. ఇక మేము పోయేటప్పటికి పెళ్ళి అయిపోయింది. ఇక వాళ్ళంతా చుట్టాలందరూ ఇక ఫోటోలు దిగుతారు అనమాట. అప్పుడే జస్ట్ అయిపోయింది అంతే. ఇక మేము కూడా ఇంకా పోయి కొంచెం సేపు కూర్చున్నాం అనమాట అక్కడ ఫంక్షన్ హాల్లో కూర్చొని.
ఫోటోషూట్ కూడా బాగా చేసుకున్నారు. హల్దీ ఫంక్షన్ చాలా బాగా చేసిర్రు అనమాట. అబ్బాయి యూఎస్లో ఉంటాడు అనమాట. ఇంకా అమ్మాయి బీటెక్ అయిపోయింది. ఇంకా చూడండి మంగళ స్నానాలు, హల్దీ ఫంక్షన్. ఇక్కడ వచ్చేసి ఇక ఫుడ్ సెక్షన్ అనమాట. అయితే మా కార్తీక మాసం అనమాట. ఇక నాన్ వెజ్ ఇట్లా ఏం తినము. అయితే ఈ ఫుడ్ సెక్షన్కి వచ్చిన అనమాట. బాగా చేసిర్రు వంటలు అయితే. ఇక వీళ్ళిద్దరు పింక్ కలర్ చీర ఆమె పెద్ద మరదలు, ఎల్లో కలర్ చీర ఆమె చిన్న మరదలు అనమాట. మా మరదలు వీళ్ళిద్దరు నవ్వుతుండ్రు వీడియో తీస్తున్నా అంటే. చూడండి బాగా వచ్చారు జనాలు అయితే, మస్తు మంది వచ్చారు. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్. ఇక మేము ఇక తిన్న తర్వాత ఇక కొంచెం ఫ్రూట్స్ దగ్గరికి వచ్చినాం అనమాట. ఫ్రూట్స్ కూడా మంచిగా తియ్యగా ఉన్నాయి. కొన్ని దిక్కులు అయితే సప్ప సప్పగా తినబుద్ధి కాదు కదా. ఇక్కడ వచ్చేసి నేను butterscotch ice cream, gulab jam వేసుకొని తింటున్నాను అనమాట. ఫ్రూట్స్ ఇగో మా వాళ్ళు తింటారు చూడు, ఇద్దరు మరదళ్ళు నవ్వుకుంటా. వాళ్ళు కూడా అందరు వెజ్ అనమాట. ఇంకా వాళ్ళు సండే తినరు. ఇగో వీళ్ళేమో మా అత్తలు అనమాట. వీళ్ళిద్దరు అత్తలు. ఆ బ్లూ కలర్ చీర ఆమె పిన్ని, చిన్నమ్మ అవుతుంది అనమాట. ఊరు నుంచి వచ్చిర్రు అనమాట వాళ్ళు. ఊరు నుంచి కూడా బస్సు పెట్టిండు ఆ తాత. ఇక మా ఫ్యామిలీ అనమాట, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ తరపున. ఇక మా అమ్మ వాళ్ళందరూ అనమాట. మేము మా అమ్మ ఇప్పుడు లేదు, నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ దాంట్లో వస్తుంది అనమాట ఫోటోలల్లో. అగో చూడండి, మా మామ, మా చిన్న మామ, మా మరిది, మా తమ్ముళ్ళు, మరదళ్ళు, మా మేనత్తలు, నేను, మా చెల్లె, మా ఆయన, మా చిన్న తల్లి, హరిప్రియ, అన్విక, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు అందరు అనమాట. ఇంకా ఈ ఫోటో దిగిన తర్వాత మా మామలు ఇద్దరు అగో పట్టుకొని దిగుతురు కదా చేయిలు, మా చిన్న మామ మా మామ అనమాట. ఇచ్చే ఇక్కడ వచ్చేసి పెద్ద మరదలు, చిన్న మరదలు, చెల్లె, నేను. ఇగో ఇక్కడ వచ్చేసి ఇంకో పెళ్ళిళ్ళు అనమాట. మా మరిది మా యారాలు వేరే పెళ్ళికి పోయారు అనమాట. వాళ్ళది మా చుట్టాల పెళ్ళే అక్కడ అనమాట. ఇది ఇదేమో హుస్నాబాద్ పెళ్ళి అనమాట. ఇంకా అన్నీ కవర్ చేసేసిన అనమాట ఇంకా వీడియోలో. తర్వాత మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది గృహప్రవేశం అనమాట. ఇక్కడ సాయంత్రం వెళ్ళాం మేము పెళ్ళిళ్ళకి పోయి రెండు మూడు పెళ్ళిళ్ళు చూసుకొని ఇంకా సాయంత్రం పోయినాం అనమాట ఇక్కడికి గృహప్రవేశానికి. అప్పటికి ఎక్కడిదక్కడ అయిపోయింది అనమాట. అక్కడ మిస్ అయిందనమాట వీడియో ఒకటి. ఇక్కడ వచ్చేసింది చూడండి మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా బాపు, మా అమ్మ, మా మేనత్తలు, మా మామలు, మేము, మా తమ్ముళ్ళు, మరదళ్ళు, మా చెల్లెళ్ళు అందరూ అనమాట ఇక్కడ. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.